హాయ్ అండి, పిల్లలకి మధ్యాహ్నం పూట మనము కొంతమంది పిల్లలు మనము పులుసు పోసిన కూర వేసి పెట్టినా తినరు కదా, ఇలా ట్రై చేయండి. వన్ ఇయర్ బేబీ నుంచి ఇలా పెట్టండి, బాగా పిల్లలు బాగుంటారు, బొద్దుగా వస్తారు. తిని వెంటనే పనుకోబెట్టాలండి బేబీని మాత్రం ఏమారకుండా. కానీ దీని గురించి చెప్తున్నాను నేను. రెండు అంటి పండ్లు, అన్నము, రెండు అంటిపండ్లు దాంట్లో వేసుకోవాలి. ఇక అన్నం బాగా పలపలాని అంటిపండుతో పాటే అన్నమడ మిక్సీకి, అన్నంతో పాటు రెండు చెంచాలు పెరుగు, ఓకేనా? రెండు గంటలు పెరుగు అంటే అది టీ స్పూన్, టీ స్పూన్తో రెండు గంటలు వేయండి. ఇగో రెండు గరిటెలు వేసుకొని బాగా మిక్సీకి వేసి బేబీకి ఇష్టంగా తింటారు. టేస్టీగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎంత ఇష్టంగా తింటారో అంత ఇష్టంగా తింటారు, వద్దని అనరు. మీరు వన్ ఇయర్ బేబీ నుంచి అలవాటు చేయాలి ఇది మాత్రం. తర్వాత వాళ్ళకి అలవాటు చేస్తే తినరు వాళ్ళు, సరేనా? గ్యారంటీగా మీరు ఇది ట్రై చేయండి. బేబీ ఎడా ఇష్టంగా తింటారు. బాగా మిక్స్ పట్టి బాగా పేస్ట్ చేసి కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. బేబీ ఎలాంటి అల్లరి చేయకుండా ఏమా ఇలా పేస్టీగా ఉండే వల్ల ఇగో బేబీ ఎడా చూడు అల్లరి చేయదు, ఇష్టంగా తింటుంది. ఈ బేబీ ఎన్నేళ్ళు? Two years baby. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి.